ఎటువంటి పరిస్థితుల్లోనూ పోలీసులు తోడుగా ఉంటారనుకున్నావు ఈ యూనిఫామ్ మీద మాకు నమ్మకం ఉండేది కానీ ఇప్పుడు ఇప్పుడు పోలీసుల పేరు వింటేనే భయం నేషనల్స్ నాట్ క్రిమినల్స్ సార్ హత్య చేయాలనే ఉద్దేశం లేకపోతే ఎందుకు నాలుగేళ్ళ క్రితమే ఎక్స్పైరీ అయిన టీఆర్ గ్యాస్ని ఆ రోజు ఉపయోగించాలి ఏ హ అడిగిన తనకి సమాధనం చెప్పు ఎక్కువగా మాట్లాడకు ఓ నేను మాట్లాడుతున్నాడు కదా సరే సార్ స్టేట్మెంట్ లో ఒక్క పదం కూడా మిస్ అవ్వకూడదు ఓకే సార్ డీటెయిల్ గా స్టేట్మెంట్ ఇవ్వండి సార్ సార్ ఆ రోజు ఉదయం యాజ్ యూజువల్ కాలేజ్ కు తర్వాత రాత్రి పది గంటలప్పుడు ఫోన్ చేసింది తను అప్పుడప్పుడు లేటుగానే వస్తుంది ఫారెన్ యూనివర్సిటీలో పాస్టాక్ స్కాలర్షిప్ తనకొచ్చింది బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో న్యూ ఫీలే కదమ్మా ఉన్నదో ఒకే ఒక లైఫ్ దాన్ని మనం ఇక్కడే అనుభవిస్తే బాగుంటుంది షీ లౌడ్ టీచింగ్ సర్ షీ లౌడ్ హర్ స్టూడెంట్స్ షీ లౌడ్ హర్ క్యాంపస్ అదేం లేదమ్మా తను స్టూడెంట్స్ని విడిచిపెట్ట ఉండలేదు గొప్ప సబా మ్యామ్ కి నేర్పించడానికి ఇంకా ఎవరు లేరా ఏంటమ్మా సర్లే పోవే కావాలంటే చూడు మై స్టూడెంట్స్ విల్ బి మై సిగ్నేచర్ తను చనిపోయింది ఇప్పుడు ఆ బాధ మాకు మాత్రమే ఓడిపోతుందని మేము అనుకోలేదు ఎంతో మంది పిల్లలకి పాఠాలు చెప్పిన రిటైర్డ్ అడ్మినిస్టర్స్ నేను కానీ ఈరోజు Það eru leirum. Þannig ekki. ముప్పై రోజులు ముప్పై రోజుల్లో ఈ దారుణం చేసిన వాళ్ళని ముందు నిలబెడతాను ఎలా ఉన్నావు అన్నా బాగున్నాను తమ్ముడు నువ్వెలా ఉన్నావు బాగున్నానన్నా సర్లే సరే అన్నా గారు మీ అమ్మాయి విషయం విషయం ఏమైంది ఇంజనీరింగ్ ర్యాంక్ వచ్చింది ఈ అపార్థం చేసుకోకండి తనకు ర్యాంక్ ర్యాంక్కి సెంట్రల్ యూనివర్సిటీలోనే అడ్మిషన్ దొరికింది మరి అయితే అక్కడ జరుగుతున్న సంఘటనల గురించి ఆలోచిస్తే ఎలా చేర్చగలను సార్ అలాగే ప్రైవేట్లో చదివించాలంటే నాలాంటి వాళ్ళకి కష్టం కదా సార్ మీరు దాని గురించి దిగులు పడకండి తనకి ఎక్కడ ఇష్టమో అక్కడ చదవండి అలాగే సార్ మూర్తి గారు ఈరోజు సాయంత్రం శ్రీదేవికి కాల్ చేయలేక గుర్తు చేయండి ఖచ్చితంగా వస్తాను వస్తానండి సార్ సార్ క్రైమ్ లిస్ట్ లో ఉన్న క్రిమినల్స్ లో యాక్టివ్ సస్పెక్ట్ లో క్రైమ్ జరిగిన రోజు అంటే తొమ్మిది ఎనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రామ్నగర్ జూరిస్టిక్షన్ లో వచ్చిపోయిన వాళ్ళు చనిపోయిన వాళ్ళు అయి ఉంటారు సార్ పొద్దు మంది స్క్రీన్ సార్ నెన్సల్ వాట్ అబౌట్ ద సీసీటీవీ ఫుటేజెస్ సార్ క్రైమ్ స్పాట్ కి 600 మీటర్ ఈస్ట్ డైరెక్షన్ లోనే విద్యారణ్యపురం పెట్రోల్ బంక్ ఉంది అండ్ 2 1 కిలోమీటర్ ముందే బంగార్పేట్ టోల్ గేట్ ఉంది సో టోటల్ ఈ పెట్రోల్ బంక్ కి టోల్ గేట్ కి ఇన్ బిట్వీన్ సుమారు 3 కిలోమీటర్స్ ఉంటుంది వీటికి మధ్యలో నో బై రోడ్స్ నో రెసిడెన్షియల్ ప్లేసెస్ నో షాప్స్ అండ్ నో యు టర్న్స్ బట్ సార్ ఇందులో ముఖ్యమైన విషయం ఏమంటంటే నార్మల్ గా ఈ 3 కిలోమీటర్లు కవర్ చేయడానికి మాక్సిమం 3 టు 4 నిమిషం సరిపోతుంది సార్ క్రైమ్ జరిగిన టైం నుంచి వన్ అవర్ లో నైన్టీ సిక్స్ వెహికల్స్ పాయింట్ ఏ నుంచి క్రాస్ అయ్యాయి కానీ నైన్టీ ఫోర్ వెహికల్స్ మాత్రమే పాయింట్ బి నుంచి క్రాస్ అయ్యాయి విచ్ మీన్స్ టూ వెహికల్స్ వేర్ మిస్సింగ్ అందులో ఒకటి స్కూటర్ కే ట్వంటీ ఎఫ్ ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ ఇంకొకటి బ్లాక్ డిజైర్ సో ఫైటింగ్ వి హ్యావ్ ఎ లీడ్ సార్ క్లయింట్ని కలిసి కేఆర్పురం నుంచి ఇంటికి వస్తున్నాను అప్పుడు టైం సుమారు పన్నెండున్నర అయి ఉంటుంది సార్ ఫ్రంట్లో ఒక లారీ వెళ్తాను సార్ సడన్ బ్రేక్ వేసినప్పుడు బైక్ స్కిడ్ అయ్యి సైడ్ బోర్డ్ని గుద్దుకున్నాను సార్ ఐ వాజ్ ఇంజర్డ్ రోడ్ సైడ్కి వెళ్ళి పడిపోయింది సార్ అక్కడే కొద్ది దూరంలో ఓ సంఘటన చూశాను సార్ వాళ్ళు ఉన్నారు సార్ నుంచి బాడీ తీసి పెట్రోల్ తగిలెట్టడం నేను చూశాను సార్ వాళ్ళని నువ్వు చూస్తే కనిపెట్టగలవా విక్టర్ ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఆ నలుగురు కల్ప్రెస్ లో ఎవరినైనా ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా లేదు సార్ నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు బండి నంబర్ ఏదైనా నెంబర్ కనపడలేదు సార్ బట్ అయితే అది ఓ బ్లాక్ డిజైన్ అనుకుంటారు సార్ సార్ ఆ రోజు మిస్ అయిన రెండో వెహికల్ దట్ ఆల్సో ఏ బ్లాక్ షిప్ డిజైర్ ఈ విషయాన్ని సమీర్ కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి సార్ చూసావా సార్ ప్లైట్ బస్టాండ్ జుమిట్ సార్ రిలేటెడ్ ఈజ్ ఐ విల్ డూ ఇట్ ఐ విల్ డూ ఇట్ సార్ ఫారెన్సిక్ టీం పంపించిన ఫింగర్ ప్రింట్స్లో ఒకటి మన క్రైమ్ లిస్ట్లో ఒక దానికి మ్యాచ్ అవుతోంది అండ్ వాళ్ళు ఇప్పుడే పంపించారు సార్ విట సార్ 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 ఐ థింక్ దిస్ ద అహమ్మద్ వినీత్ కుమార్ దశావత్ గోపాల్ శర్మ వీళ్ళు నలుగురు నాలుగు ఊళ్ళకు చెందిన వాళ్ళు శివరాజ్పేట లోకల్ స్టేషన్స్ లో ట్వెల్వ్ కేసెస్ లో సస్పెండ్ వీళ్ళ వృత్తే స్నాచింగ్ తర్వాత లోకల్ స్కూల్స్ లో డ్రగ్స్ గుట్కా ఇవన్నీ సప్లై చేసే ముఠా ఇవన్నీ చేసి కూడా వీళ్ళు జైల్లో ఉన్నది పద్నాలుగు రోజులు మాత్రమే బట్ ఈ ఇన్సిడెంట్ చివరి దవ్వాలి ఇట్స్ టైమ్ సార్ అక్కడ నుండి వాళ్ళని ఎత్తుకు రావడం అనేది మనకు పెద్ద సమస్య సార్ సార్ వీళ్ళు ఎన్నో పార్టీల కోసం రౌడీజన్ చేయడం వల్ల వీళ్ళు ఏం చేసినా బెయిల్లో బయటికి తీసుకొస్తారు అదే సార్ కాన్ఫిడెన్స్ సార్ సచన్ నేను ఆఫీస్ నుండి బయలుదేరుతున్నాను ఎనీ లీడ్ సోఫా నో సార్ నో అప్డేట్ సార్ ఓకే ఏవైనా అప్డేట్స్ ఉంటే యూ షుడ్ రిపోర్ట్ మీ ఫస్ట్ షూర్ సార్ విల్ రిపోర్ట్ యూ సార్ ఓకే